శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నాను. బాబాగారి అనుగ్రహంతో మన కష్టాలు తీరిపోవాలని, సదాకాలము ఆ సాయి సద్గురువుల కృపాకటాక్షాలు అండదండలు మనపైన మన కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉండాలని మన సాయి బంధువులందరి తరపున నేను కూడా బాబాగారి పాదాలనంటే మనస్ఫూర్తిగా బాబాగారిని ప్రార్థిస్తున్నాను. ప్రతిరోజు కూడా బాబాగారు ఎన్నో చక్కని సందేశాలను మనకు తెలియజేస్తున్నారు. ఈరోజు కూడా బాబాగారు ఒక మంచి సందేశంతో మనల్ని అనుగ్రహించటం కోసం మన ముందుకు వచ్చారు. స్వయంగా ఆ తండ్రే ఈరోజు ఒక చక్కని సందేశాన్ని మనకి తెలియజేస్తున్నారు. మరి సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. బిడ్డా, నువ్వు నా దగ్గరకు వచ్చిన ప్రతిసారీ కూడా నన్ను ఒక ప్రశ్న వేస్తూ ఉంటావు. బాబా, నేనెందుకు ఎవరికీ నచ్చను, ఎవ్వరికీ కూడా నేను దగ్గర కాలేకపోతున్నాను, అసలు నేను చేస్తున్నటువంటి తప్పేమిటో నాకు అర్థం కావడం లేదు బాబా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. ఈరోజు నీ ప్రశ్నకు తప్పకుండా నేను సమాధానం చెబుతాను. మనస్సు పెట్టి నీ బాబా చెప్పే సమాధానం విను తల్లి అని బాబాగారు అంటున్నారు. మనలో చాలామందికి ఈ ప్రశ్న ఏదో ఒక సమయంలో తప్పకుండా వస్తుంది. నేనెందుకు ఎవరికీ కూడా దగ్గర కాలేకపోతున్నాను, నేను ఎంతో మంచిగానే ఉంటున్నాను కదా, ఎవరినీ మోసం చెయ్యలేదు, ఎవరినీ బాధ పెట్టేటట్లుగా కూడా ప్రవర్తించలేదు, ఎవరికి ఏ ఇబ్బంది కూడా కలిగించడం లేదు, అయినా సరే నాకు ఒక్కళ్ళు కూడా స్నేహితులు లేరు, ఒక్కళ్ళు కూడా నన్ను అర్థం చేసుకోరు, నా బంధువులు కూడా నన్ను సరిగ్గా పట్టించుకోరు, నాతో అంటే ముట్టనట్టుగా తిరుగుతూ ఉంటారు, అసలు నా లోపమేమిటి, నేను సరిచేసుకోవాల్సిన విషయాలు ఏమిటి అని మనలో చాలామంది ఏదో ఒక సందర్భంలో తప్పకుండా అనుకొనే ఉంటారు. మరి ఆ విషయాలను గురించే మన సాయి సద్గురువులు ఈరోజు తన సందేశం ద్వారా సమాధానం ఇవ్వబోతూ ఉన్నారు. మరి బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో, ఇలా ఆలోచిస్తున్న బిడ్డలతో బాబాగారు ఏం మాట్లాడతారో స్వయంగా మన సాయి తండ్రి మాటల్లోనే విని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. బాబాగారు అంటున్నారు, బిడ్డ, నువ్వు నా దగ్గరకు వచ్చిన ప్రతిసారి ఈ మాట అడుగుతున్నావు కదా, అసలు నేను చేస్తున్నటువంటి తప్పేమిటి బాబా అని అడుగుతున్నావు కదా, మరి నువ్వు చేసేటువంటి తప్పేమిటో, ఎవ్వరూ కూడా ఎందుకు నీకు దగ్గర కాలేకపోతున్నారు, అసలు నీలో ఉన్న ప్రత్యేకత ఏమిటో, ఆ ప్రత్యేకతను నువ్వెందుకు గుర్తించలేకపోతున్నావో బిడ్డ, ఆ విషయాలన్నీ కూడా చెబుతాను. కొంచెం ఓపికగా నీ సాయి మాటలు విను తల్లి అని బాబాగారు అంటున్నారు. మరి బాబాగారు చెప్పేటువంటి మాట ఏమిటో భక్తితో శ్రద్ధగా ఆలకించేందుకు ప్రయత్నం చేద్దాం. బాబాగారు మొదటగా చెప్తున్నారు, బిడ్డా, నువ్వు నా దగ్గరకు వచ్చి నా తప్పేమిటి బాబా అని అడిగినప్పుడు నా మనస్సు ఎంతో విలవిలలాడిపోతుంది. ఎందుకంటే ఏ తప్పు లేకుండా, ఏ కారణం లేకుండా ఏ ఒక్కరు బాధపడినా నీ తండ్రి మనసు ఊరుకోదు. అయితే నీకు నువ్వుగానే నీ మనస్సులో ఉన్న ప్రత్యేకతను గుర్తిస్తావు అని ఇంతకాలం ఓపికతో మౌనం వహించాను. కానీ చాలాసార్లు నువ్వు నా తప్పేమిటి బాబా అని కన్నీరు పెట్టుకుంటూ ఉంటే నీ తండ్రిగా నేను చూడలేకపోతున్నాను. అందుకే ఈ రోజున నీ గురించి నీకే తెలియని కొన్ని విషయాలను చెప్పాలనుకుంటున్నాను. నేను చెప్పేటువంటి ఈ విషయాలు విన్న తరువాత అసలు లోపం ఎక్కడ ఉందో, నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాలు ఏమిటో అన్నీ కూడా నీ తండ్రి చెప్పే ఈ సందేశంలోనే ఉన్నాయి. కొంచెం శ్రద్ధగా నీ బాబా చెప్పే మాటలు విను తల్లి. బిడ్డ, మొదటగా నువ్వు నన్ను అడుగుతున్నావు, బాబా నేను ఎవ్వరికీ కూడా నచ్చడం లేదు, ఎవరికి దగ్గర కాలేకపోతున్నాను అని నువ్వు నన్ను అడుగుతున్నావు. నువ్వు ఎవరికీ కూడా ఎందుకు నచ్చవో తెలుసా? నువ్వు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతావు. లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకొని నటిస్తూ నువ్వు జీవించలేవు. మొహం మీద మాట్లాడటం ఎవ్వరికీ కూడా నచ్చదు. ఒక మాట నువ్వు అప్పుడప్పుడు వినే ఉంటావు, యథార్థవాది లోక విరోధి. నిజం చెప్పేటువంటి వాళ్లకు శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఆ శత్రువుల వరుసలో స్నేహితులు ఉండొచ్చు, బంధువులు ఉండొచ్చు, అక్క చెల్లెళ్ళు ఉండొచ్చు, అన్నదమ్ములు కూడా ఉండవచ్చు. అలాగే నువ్వు ఏ విషయమైనా సరే కుండ బద్దలు కొట్టినట్లుగా మాట్లాడతావు. నీకు నచ్చితే నచ్చింది అని మాట్లాడతావు, నచ్చకపోతే నచ్చలేదు అని మొహమాటం లేకుండా ఉన్న విషయాన్ని మొహం మీదే చెప్పేస్తావు. నీ కడుపులో ఏ విషయాన్ని కూడా దాచుకోవు. అవతల వాళ్ళు ఏమనుకుంటారో అని కూడా ఆలోచించవు. పైకి ఒకటి మాట్లాడుతూ లోపల మరొక ఆలోచన చేస్తూ నటిస్తూ జీవించడం నీకు చేత కాదు. ఇలా నువ్వు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడినప్పుడు నువ్వు అవతల వాళ్ళకి ఎలా నచ్చుతావు? ఒక్కసారి ఆలోచించి చూడు. ఎవరైనా సరే ఉన్న విషయం ఉన్నట్లుగా మాట్లాడితే వాళ్ళు ఎవ్వరికీ కూడా నచ్చరు. అందుకోసమే నువ్వు కూడా ఎవ్వరికీ నచ్చవు. ఇలాగే నువ్వు ఉండి ఉంటే జీవితకాలము కూడా నువ్వు ఒంటరిగానే ఉండవలసి వస్తుంది. దీని గురించి నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. తప్పుని తప్పు అని చెప్పటం కూడా ఎంతో గొప్ప విషయం.
నచ్చిన వారు విని వాళ్ళ జీవితాన్ని మార్చుకుంటారు. నచ్చనటువంటి వాళ్ళు నీకు దూరంగా జరిగి వెళ్ళిపోతారు. కనుక నువ్వు ఎవరికీ నచ్చకపోవడానికి కారణం ఏమిటో నీకు చక్కగా అర్థమైందనుకుంటున్నాను. ఉన్నది ఉన్నట్లుగా నిర్మొహమాటంగా నువ్వు మాట్లాడినంత కాలం ఎవరూ కూడా నీకు చేరువ కాలేరు. అలా అని నువ్వు నీ మనస్సు చంపుకొని ఎవరితో కూడా నటిస్తూ లేనటువంటి ముసుగును ధరించి బ్రతకవలసిన అవసరం కానీ ఆలోచన కానీ నీకు లేవు. ఇవి నీ స్థాయికి అస్సలు నచ్చవు అన్న సత్యాన్ని కూడా నువ్వు గుర్తించు. బిడ్డ, నువ్వు ఎవ్వరికి నచ్చకపోయినా పర్వాలేదు, నీ తండ్రిగా నాకు మాత్రం చక్కగా నచ్చావు. అందుకోసమే నీకు ఈ సమాధానం చెప్పడం కోసమే స్వయంగా నేను నీ ముందుకు వచ్చాను తల్లి అంటున్నారు బాబా. అలాగే బాబాగారు మరొక విషయాన్ని కూడా చెబుతున్నారు. అలాగే బిడ్డ, నువ్వు ఎవ్వరికీ కూడా దగ్గర కాలేకపోతున్నావు. నీ వాళ్లకు అంటే నీ బంధువులకు స్నేహితులకు కూడా నువ్వు దగ్గర కాలేకపోతున్నావు. చాలా వరకు నువ్వు ఒంటరిగానే గడుపుతూ ఉంటావు. ఏవైనా సరే శుభకార్యాలకు కూడా నీ ప్రమేయం అనేది అంటీ ముట్టనట్లుగానే ఉంటుంది. ముఖ్యంగా నీ బంధువులనేవారు, నీ స్నేహితులనేవారు ఏదో ప్రత్యేకంగా పిలవాలి అంటే పిలుస్తారే తప్ప నిన్ను ఎవరూ కూడా పిలిచేందుకు కూడా ఇష్టపడరు. ఈ విషయం నీకు బాగా తెలుసు. నువ్వు ఎందుకు వాళ్లకు దగ్గర కాలేకపోతున్నావో నేను చెబుతాను, జాగ్రత్తగా విను. నీ దగ్గర వాళ్ళు మెచ్చుకునేంత, వాళ్ళు చెప్పుకోదగినంత ధనం కానీ, ఆర్భాటం కానీ, హోదాలు కానీ నీ దగ్గర లేవు. నీ కుటుంబం చాలా చిన్నది, ఏదో పరిమితంగా ఉన్నది. కనుక ఈ రోజుల్లో సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా డబ్బుకి హోదాకి ఇచ్చినంత విలువ బంధాలకు స్నేహాలకు ఇవ్వడం లేదు. ఇది నీ మనసుకు అస్సలు నచ్చదు. కనుక వాళ్ళు ప్రత్యేకంగా పిలిస్తే తప్ప నీకు నువ్వుగా వెళ్ళి కలుపుకొని వాళ్ళల్లో నువ్వు ఇమడలేకపోతున్నావు. దీనికి కారణం ఏమిటో తెలుసా తల్లి? అబద్ధాలు చెబుతూ నటిస్తూ జీవించడం. అవును, నువ్వు విన్నది నిజమే. ఎవరికి పడితే వాళ్ళకి, ఏవి పడితే అవి, ఉన్నవి లేనివి అబద్ధాలు చెప్పుకుంటూ నటిస్తూ జీవించే వారికే లోకంలో స్థానం ఉంది. బంధువులైనా స్నేహితులైనా ఎవరైనా సరే పై పైన హంగులు చూసి మాత్రమే లేనటువంటి స్నేహాలను బంధాలను కలుపుకుంటున్నారు. ముఖ్యంగా నువ్వు అబద్ధాలు చెప్పాలి, చెయ్యనివి కూడా చేస్తున్నట్లుగా నటించాలి, లేనివన్నీ కూడా పూసుకుంటూ నటిస్తూ తిరిగితేనే నీకు విలువ, నీ వాళ్ళు నిన్ను దగ్గరకు చేరనిస్తారు.
నీ మనస్సు ఎంతో సున్నితమైనది. అబద్ధం చెప్పటం నీ మనస్సుకి చాలా బాధ కలిగిస్తుంది. అందుకోసం నీకు నువ్వుగానే ఇలా అనుకుంటావు. అంతమందిలోకి వెళ్ళడం ఎందుకు, లేనటువంటి అబద్ధాలు చెప్పుకోవడం ఎందుకు, అందుకోసమని ఎవరిలోకి వెళ్లకుండా నాకు నేనుగానే ఉంటాను, నా బాబాకి తగ్గట్లుగా ఆ తండ్రి చెప్పినట్లుగానే జీవిస్తాను, నేను అబద్ధం చెప్పను అని నీకు నువ్వుగానే మడికట్టుకొని కూర్చున్నావు. ఇది నీ బాబా మెచ్చుకునేటువంటి విషయం. బిడ్డ, చిన్నదైనా పెద్దదైనా తప్పు తప్పే, అబద్ధం అబద్ధమే. కానీ ఇవాళ తెల్లవారు లేచిన దగ్గర నుంచి కూడా అబద్ధాలతోటే జీవితాలను గడిపేస్తూ ఉన్నారు. ఇది నీకు ఏమాత్రము కూడా నచ్చదు. నీ మనస్సుకి చాలా బాధ కలిగిస్తుంది. నీ పరిస్థితి ఎంతవరకు కూడా ఉంటే ఉంది అని చెబుతావు, లేకపోతే లేదు అని చెబుతావు. వాళ్ళలా నటిస్తూ కలుపుకొని తిరగలేవు. లేని ప్రేమను నటించటం నీకు చేత కాదు. నువ్వు ఎంతో హుందాగా ఉండడానికి ప్రయత్నిస్తావు. కానీ వాళ్ళు మాత్రం లేని ప్రేమలను నటిస్తూ అప్పటికప్పుడు నటనా జీవితాన్ని కొనసాగిస్తారు. ఎంతో ప్రేమ ఉన్నట్లుగా నటిస్తారు, ఎంతో కలగలుపుగా ఉన్నట్లుగా ప్రవర్తిస్తారు. అవన్నీ కూడా నీ మనసుకు కష్టం అనిపించి నీకు నువ్వుగానే వాళ్లకు దగ్గర కాలేకపోతున్నావు. బిడ్డా, నీ అంతట నువ్వుగానే ఆలోచించు. ఇలా నటిస్తూ జీవించడం నీకు అవసరమా? ఆ తరువాత బాధపడుతూ నీ మనస్సుకు సమాధానం చెప్పుకోలేక, నీ హృదయం వేసే ప్రశ్నలకు నువ్వు సమాధానాలు చెప్పలేక ఎంతగానో బాధపడతావు. ఎప్పుడూ కూడా యథార్థంగా జీవించటం కత్తి మీద సాము అని మాత్రం మర్చిపోవద్దు. యథార్థవాదులకు లోకంలో అందరూ కూడా విరోధంగానే ఉంటారు. కుటుంబ సభ్యులు సైతం నీ ప్రవర్తనను తప్పు పట్టడంలో సందేహం లేదు. కానీ నువ్వే గుర్తించలేకపోతున్నావు. నువ్వు ఏ తప్పు చేయలేదు, ఏ తప్పు కూడా చెయ్యవు. ఇది చాలా మంచి విషయం. ఇప్పుడు నీకు నువ్వుగా ఎవ్వరికి ఎందుకు నచ్చడం లేదో నీకు బాగా అర్థమైంది అని అనుకుంటున్నాను. మరొక విషయం ఏమిటంటే, అసలు నేను చేసేటువంటి తప్పేమిటి బాబా అని నన్ను అడుగుతున్నావు కదా. నువ్వు చేసేటువంటి తప్పేమిటో నేను చెప్పబోతున్నాను, కొంచెం జాగ్రత్తగా విను తల్లి. బిడ్డా, మళ్ళీ చెబుతున్నాను, నువ్వు ఏ తప్పు చెయ్యలేదు. కానీ నువ్వు అబద్ధాలు ఆడడం లేదు. ఉన్నది ఉన్నట్లుగా మొహమాటం లేకుండా చెబుతూ ఉన్నావు. మాయమాటలు చెప్పటం నీకు చేత కాదు. అవును తల్లి, మాయమాటలు చెప్పటం నీకు చేత కాదు.
ఈ రోజుల్లో మాయమాటలకు మాత్రమే జనం తల ఒగ్గి నిలబడి ఉన్నారు. మాయమాటలు వినేందుకే ఆసక్తి చూపిస్తున్నారు. అరచేతిలో వైకుంఠం చూపించే వారిని నమ్మినట్లుగా మంచివారిని ఎవరూ నమ్మరు. మనుషులకు ఆశ ఎక్కువైన తరువాత మాయమాటలకు మాత్రమే వాళ్ళు తల ఊపి ఎంతగానో నష్టపోతూ ఉన్నారు. జనం ఎంతగా నష్టపోయినా సరే మాయమాటలకు, హంగుకి, ఆర్భాటాలకు మాత్రమే ప్రాధాన్యం ఇస్తూ ఉన్నారు. ఏ పని చేతకాకపోయినా సరే నేను ఎంతో గొప్పవాడిని, నేను ఎంతో గొప్పగా పనులు చేస్తాను అని నమ్మించగలిగిన వారికి మాత్రమే చుట్టూ జనం చేరి ఎంతో గొప్పగా చెప్పుకుంటారు. నేను అలా చేస్తాను, ఇలా చేస్తాను, నా చేతిలో అన్నీ ఉన్నాయి, చిటిక వేశానంటే పని అయిపోతుంది, ఇలా మాయమాటలు చెప్పి ఏమీ చెయ్యకుండా కాలం గడిపేస్తూ ఉండడం నీకు చేత కాదు. అందుకోసమనే నీ దగ్గరకు ఎవరూ కూడా సహాయం కోసం రారు. నీకు చేతనైన సహాయం చేస్తావు అని వాళ్ళకి తెలుసు. అవును, వాళ్ళు అవసరంలో ఉన్నప్పుడు పిలవకపోయినా కూడా వెళ్ళి నువ్వు వాళ్ళకి సహాయం చేస్తావు. వాళ్ళు అడిగినా అడగకపోయినా కూడా నీకు వీలైనంతగా వాళ్లకు సహాయపడతావు. నీకు వీలైన సహాయం చెయ్యడానికి నువ్వెప్పుడూ కూడా వెనకడుగు వెయ్యవు. నువ్వు సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ఒళ్ళు దాచుకోవు. అలాగే గర్వము, అహంకారము లేకుండా ప్రవర్తిస్తావు. ఇదిగో ఇలా నువ్వు ప్రవర్తించడం వల్ల వాళ్ళ దృష్టిలో నువ్వు ఎంతో చులకనైపోయావు. నువ్వంటే కూడా నీ బంధువులకు, స్నేహితులకు కూడా చాలా చులకన భావం ఏర్పడుతుంది. ఎందుకంటే కపటం లేకుండా ప్రవర్తించే వారి పట్ల సమాజం తీరు, బంధువుల తీరు ఇలాగే ఉన్నది. ఎవరైనా సరే మంచిగా ప్రవర్తించే వారిని చేతకాని వారిగా చూస్తారు. డబ్బు లేని వారిని బంధువులు కానీ స్నేహితులు కానీ ఏ మాత్రము కూడా గౌరవించరు. ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. డబ్బు లేని వారిని కన్నవాళ్లు కూడా గౌరవించనటువంటి రోజులు ఇవి. వాళ్లకు ఎక్కడ సహాయం చేయవలసి వస్తుందో, ఎదురు పడితే ఏ డబ్బు సహాయం అడుగుతారో అని ఎదురుపడినా కూడా తెలియనట్లుగా దూర దూరంగా వెళ్ళిపోతారు. అసలు మీ పేరు తలిచేందుకు కూడా వాళ్ళు ఇష్టపడరు. ఎందుకంటే నీ దగ్గర గొప్పగా చెప్పుకోవడానికి డబ్బు కానీ హోదా కానీ లేదు. కనుకనే నువ్వు కానీ నీ కుటుంబం కానీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ ఎవ్వరికీ కూడా నచ్చరు. ఎవ్వరికీ కూడా మీరు దగ్గర కాలేరు. కాదు, మిమ్మల్ని దగ్గర చేసుకోవడానికి ఎవ్వరూ కూడా ఇష్టపడరు. ఎందుకంటే నువ్వు అబద్ధాలు చెప్పలేవు, మాయమాటలు చెప్పడం నీకు చేత కాదు, నటించుతూ ప్రవర్తించడం కూడా నీకు చేత కానంత కాలం నువ్వు ఇలాగే ఒంటరిగానే ఉండవలసి వస్తుంది. బిడ్డ, నువ్వు ఎప్పుడూ కూడా ఈ విషయాన్ని, సత్యాన్ని గుర్తుపెట్టుకో. నువ్వు ఎప్పుడూ ఒంటరివి కావు. నేను నీకు సదాకాలం తోడుగా ఉన్నాను. చివరిగా నీ తండ్రి చెప్పే ఈ మాటను బాగా గుర్తుపెట్టుకో. నువ్వు బంగారానివి. అవును, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను బిడ్డ, నీ బుద్ధి బంగారం, నీ హృదయము మనస్సు బంగారం. ఒక విషయాన్ని ఎప్పుడైనా ఆలోచించావా? బంగారం షాపులో ఎంతమంది ఉంటారు? బంగారాన్ని కొనే అర్హత, అధికారం ఉన్నవారు మాత్రమే బంగారం దుకాణానికి వెళతారు. కానీ మనుషుల జీవితాలను, రాతలను తారుమారు చేసేటువంటి చెడు దుకాణాల వద్ద ఎంతమంది ఉంటారు? కనుక బిడ్డా, నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. కన్నీరు తుడుచుకో. నువ్వు బంగారం లాంటి దానివి. నీ దగ్గరకు వచ్చేవారు నీ విలువను గుర్తించి, నీ మంచి మనస్సు, నీ హృదయాన్ని గుర్తించి వాళ్ళు నీతో స్నేహం చేసేందుకు వస్తారు. నీ విలువ ఎప్పుడూ కూడా తగ్గదు. నీ విలువ ముందు ముందు పెరిగేటువంటిదే కానీ తగ్గేటువంటిది కాదు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, నీ మనస్సును నువ్వు మార్చుకోవలసిన అవసరం లేదు. ఎవరో నిన్ను వెలివేసినట్లుగా ప్రవర్తిస్తున్నారని నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. నువ్వు ఎంతో విలువైనటువంటి బంగారం లాంటి దానివి. ఒక్కరు ఉన్నా సరే నీ మనస్సును పంచుకునేవారు, నీ బాధను అర్థం చేసుకునేవారు, వారితోటే నువ్వు స్నేహం చెయ్యి. నువ్వు నువ్వుగానే నిజాయితీగా ఉండు. నువ్వు ఇలా ఉండడమే నీ బాబాకు కూడా ఇష్టం తల్లి అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక చక్కని సందేశాన్ని మనకి అనుగ్రహించారు. మనం కూడా ఏదో ఒక సమయంలో ఈ ఆలోచన చేస్తాం, నేను ఒంటరినైపోయాను, అందరూ నన్ను దూరం పెట్టేశారు కదా అని బాధపడతాం. కానీ బాబాగారు అంటున్నారు, నీ బుద్ధి బంగారం తల్లి, బంగారాన్ని కొనగలిగిన వాళ్ళు మాత్రమే ఆ దుకాణాలకు వెళతారు. విడివాళ్ళు వేరే వాటికి వెళ్ళేటువంటి వాళ్ళ ఆలోచనలు వేరే ఉంటాయి. అలాంటి వాళ్ళు నీ దగ్గరకు రాలేరు. మాయమాటలు చెప్పలేవు, అబద్ధాలు చెప్పలేవు. కేవలం నిజం మాత్రమే మాట్లాడే నీ గుణం బంగారం తల్లి అని బాబాగారే స్వయంగా చెప్తున్నారు. మనం ఎప్పుడూ కూడా ఎవరికో నచ్చేటట్లుగా ప్రవర్తించటం కాదు, దైవానికి నచ్చేటట్లుగా ప్రవర్తించాలి. అప్పుడు మనం పిలిచినా పిలవకపోయినా సరే, పూజించినా పూజించకపోయినా సరే, మన హృదయంలో ఉన్నటువంటి మంచి ఆలోచనలు, మన మంచి మనసు చూసి బాబాగారు ఎప్పుడూ కూడా మనతోనే ఉంటారు. మన కష్ట సమయంలో ఆదుకునేందుకు ఆ తండ్రి క్షణం కూడా ఆలస్యం చేయరు. ఆపద మనకన్నా ముందుగా వస్తున్నది అని తెలియగానే బాబాగారే వచ్చి మనల్ని కాపాడతారు. అంత ప్రేమ, అంత కరుణ మనకు బాబాగారు చూపిస్తున్నారు అనంటే అది కేవలం మన మంచి మనస్సు పైనే ఆధారపడి ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు బాబాగారి సందేశం ఇదేనండి. బాబాగారి సందేశం మీ అందరికీ కూడా చక్కగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చిన వారు వీడియో చూసి మర్చిపోకుండా ఒక్క లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి బాబాగారి ఆశీస్సులతోటి మళ్ళీ కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు.